ఆందోళన మండల ప్రజలకు నేను జోగిపేట ఎస్ఐ అందరికీ నమస్కారాలు. ఈ భారీ వర్షాల కారణంగా ఈ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముఖ్యంగా ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలు సురక్షితమైన ప్రదేశాలకు వెళ్ళాలి. అదేవిధంగా ఇప్పుడు ఈ భారీ వర్షాల కారణంగా చెరువులు, కాలువలు నిండి ఆ యొక్క వాటర్ ఫ్లోటింగ్ రోడ్డు మీదకి వస్తున్నాయి. దాన్ని దాటడానికి ప్రయత్నించకండి ఎట్టి పరిస్థితుల్లో, అది ప్రమాదాలు జరిగే అవకాశం గిట్ట ఉంటుంది. అదేవిధంగా ఈ విలేజ్లలో చేపలు పట్టడానికి వెళ్తున్నారు చాలామంది, చిన్నపిల్లలు గిట్ట వెళ్తున్నారు. వారి ఎట్టి పరిస్థితులు వెళ్లకుండా చూడండి, ఎనీ ఇన్సిడెంట్ జరిగే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఈ ఎలక్ట్రిక్ పోల్స్, అక్కడ మన విలేజ్లో ఉన్న వాటర్లో ఉన్న ఎలక్ట్రిక్ పోల్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు టచ్ చేయకుండా టచ్ చేయకుండా ఉండండి, ఎనీ ఇన్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎలాంటి మీకు సహాయం కావాలన్నా ఈ పోలీ హండ్రెడ్ నెంబర్ కాల్ చేసి పోలీసు వారి సహాయం పొందగలరు. Thank you. ఇప్పటి వరకు అయితే మన మా ఆందోళన మండలంలో చూసుకున్నట్టయితే కొండ్రెడ్డిపల్లిలో కొండ్రెడ్డిపల్లి లక్ష్మీసాగర్ మధ్యలో ఉన్న రోడ్లో ఈ పొలాల నుంచి వాటర్ ఎక్కువ ఫ్లోటింగ్ అయ్యి రోడ్డు నుంచి వెళ్తున్నది. అక్కడ గిట మనం ప్రికాషన్ తీసుకున్నాం, ట్రాక్టర్ ట్రయల్స్ పెట్టి గిట అక్కడ ఎలాంటి రవాణా జరగకుండా చూసుకున్నాం. అదేవిధంగా ప్రజల నుంచి గిట సహకారం అందించినట్లయితే ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా దాన్ని మనం ముందుకు తీసుకోగలుగుతాం. ఇంకా ఈ టూ త్రీ డేస్ గిట భారీ వర్ష వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానిని మనం అందరి సహకారంతో దాన్ని మనం ఎదుర్కోగలుగుతాం. ముఖ్యంగా ఈ విలేజ్లలో ఈ చేపలు పట్టడానికి వెళ్లకుండా చూడండి, ఏదో దాని సరదాగానే వెళ్తే ఏదో అపాయం జరిగే అవకాశం ఉంటుంది.